సతీ సావిత్రి అనే పురాణ కథ. సతీ సావిత్రి హిందూ పురాణాలలో మహాప్రతివ్రత. ఆమె యమునితో పోరాడి తన భర్త యొక్క ప్రాణాలను తిరిగి సంపాదించిన సాధ్వి. ఆమె గురించి ప్రతి భారతీయుడు తెలుసుకోవలసి ఉంది. పూర్వము మద్ర రాజ్యాన్ని అశ్వపతి అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజుకు సంతానం లేదు. సంతానం కోసం అనేక పూజలు వ్రతాలు చేసినప్పటికీ ఫలితం లేకపోయింది. ఒకరోజు ఒక ఋషిని దర్శించగా ఆ ఋషి యొక్క సలహా మేరకు దంపతులు ఇద్దరు 18 రోజులు ఉపవాసం ఉండి సావిత్రి వ్రతాన్ని చేశారు. సావిత్రి వ్రతం పూర్తి కాగానే సావిత్రీదేవి ప్రత్యక్షమైనది వారికి. ఆమె మీకు ఒక కుమార్తె జన్మిస్తుందని, ఆమె వలన 100 పుత్రులు జన్మిస్తారని చెప్పి అదృశ్యమైనది. కొన్ని రోజుల తరువాత అశ్వపతి భార్య కుమార్తెకు జన్మనిచ్చినది. ఆమెకు సావిత్రి అని నామకరణం చేశారు. ఆమెను ఎంతో అల్లారు ముద్దుగా పోషిస్తుండగా దినదిన ప్రవర్తమానంగా పెరుగుతుంది ఆమె. కొంతకాలానికి సావిత్రికి యుక్త వయసు వచ్చినది. వివాహం చేయాలని నిశ్చయించుకున్నారు ఆ రాజదంపతులు. ద్యుమత్సేనుడు అనే రాజు యొక్క కుమారుడు సత్యవంతుడు. పేరుకు తగ్గట్టుగా సత్యనిష్ఠుడు, గుణవంతుడు, అందమైనవాడు సత్యవంతుడు. ఆ రాజకుమారునిపై మనసు పడింది. అతనినే వివాహం చేసుకోవాలని నిశ్చయించుకుని ఇదే విషయాన్ని తన తండ్రికి చెప్పింది. అంతటా అశ్వపతి, సత్యవంతుని గురించి విచారించగా సత్యవంతుని తండ్రి సాల్వభూపతి విధివశాత్తుగా శత్రువుల వల్ల తన రాజ్యాన్ని, చూపును కోల్పోయి అంధునిగా రాజ్య బహిష్కరణకు గురి అయినాడు. ప్రస్తుతము తాను అడవిలో జీవిస్తూ ఉన్నాడు. మరి సత్యవంతుని గురించి విచారించగా నారద మహర్షి, ఓ రాజా, సత్యవంతుడు నిరంతరం సత్యమునే పలకడం ద్వారా అతనికి సత్యవంతుడనే పేరు వచ్చింది. అతని అసలు పేరు త్రాష్యుడు. అతడు అన్ని విధాలుగా గుణవంతుడేనని, దైవభక్తి ఎక్కువని, అయితే అల్ప ఆయుస్సు కలవాడని చెప్పాడు నారదముని. ఆ సత్యవంతుడు వివాహమైన ఒక సంవత్సరం తర్వాత మరణిస్తాడని కూడా తెలియజేశాడు. ఈ విషయం తెలిసినటువంటి సావిత్రి తండ్రి అతనితో వివాహం జరిపించడానికి అంగీకరించలేదు. కానీ సావిత్రి తన తండ్రితో, తండ్రి, త్రికరణములలో మనస్సు ప్రధానమైనది. నా మనస్సు సత్యవంతుని వరించినది. అతను ఎలాంటి వాడైనా అతనితో వివాహం జరిపించండి అని ప్రాధేయపడింది. ఇదే విషయాన్ని నారదునితో విచారించగా, ఓ రాజా, నీ కుమార్తె గుణవంతురాలు. ఆమె యొక్క మనసును మరల్చడం సాధ్యం కాని పని. ఆమె చేసిన పుణ్యఫలంగా సత్యవంతుడు దీర్ఘాయుష్యుడు కాగలడు అని చెప్పి సంశయించక సావిత్రిని సత్యవంతునితో వివాహం జరిపించండి అని సలహా ఇచ్చాడు నారద మహర్షి. అంతటా అశ్వపతి రాజ్యాన్ని కోల్పోయి అడవుల్లో జీవిస్తున్నటువంటి ద్యుమత్సేనుని చేరి తన కుమార్తె అయిన సావిత్రిని నీ కోడలుగా స్వీకరించు అని ప్రాధేయపడ్డాడు. అందుకు ద్యుమత్సేనుడు, రాజా, మేము రాజ్యాన్ని కోల్పోయి అడవుల్లో జీవిస్తున్నాము. ఆమె సుకుమారి. ఆమె మాతో కలిసి అడవుల్లో జీవించడం కష్టసాధ్యమైనది అని సంశయించగా అశ్వపతి ఈ విధంగా అన్నాడు ద్యుమత్సేనునితో, రాజా, కష్టసుఖాలు శాశ్వతాలు కావని, ఈరోజు నీవు అనుభవిస్తున్నటువంటి కష్టాలు శాశ్వతాలు కావని, రేపటి రోజుల్లో అవి ఉండవు అని చెప్పి, నా కుమార్తె సావిత్రి ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నది. కాబట్టి దయవుంచి నా కూతురు అయినటువంటి సావిత్రిని సత్యవంతునితో వివాహం జరిపించండి అని వేడుకొనగా, సత్యవంతుడు సావిత్రిల వివాహాన్ని జరిపించారు ఆ రాజులిద్దరూ. వివాహమైన తరువాత సావిత్రి తన భర్తతో అడవుల్లో ఉంటూ అత్తామామలకు సేవ చేస్తూ జీవిస్తూ ఉండేది. కొంతకాలానికి సత్యవంతుడు పండ్ల కోసమై తమ ఆశ్రమం నుండి అడవికి వెళ్ళడానికి సిద్ధం కాగా, సావిత్రి కూడా నేను మీ వెంట వస్తాను అని భర్త వెంట వెళ్ళింది అడవికి. కొంత సమయం తరువాత సత్యవంతుడు పండ్లు కోస్తూ ఉండగా తల భారంగా ఉందని క్రింద కూర్చున్నాడు. వెంటనే తన భర్తను తన ఒడిలో పడుకోబెట్టుకుని ఓదారుస్తూ ఉండగా సత్యవంతుడు స్పృహ కోల్పోయాడు. ఇంతలో నల్లటి ఆకారం గలవాడు, కోరలు కలవాడు, ఎర్రని నేత్రములు కలవాడు, బంగారు వస్త్రములు కలవాడు, అత్యంత భీకరునిగా చేతిలో పాశం ధరించి అక్కడికి చేరాడు. అతనిని చూసినటువంటి సావిత్రి మీరెవరు అని అతనిని అడిగింది. అప్పుడు సావిత్రి, నా పేరు యమధర్మరాజు, నీవు ప్రతివతవు కాబట్టి నన్ను చూడగలిగావు, నేను ఇతరులకి కనపడను. నీ భర్త సత్యవంతునికి ఆయుస్సు తీరినది. అతడు గొప్ప పుణ్యపురుషుడు కాబట్టి తన ప్రాణమును గ్రహించడానికి స్వయంగా నేనే వచ్చాను అని యమధర్మరాజు అన్నాడు సావిత్రితో. తన పాశమును సత్యవంతునిపై విసిరి అతని శరీరం నుండి జీవుని బయటకు లాగాడు. వెంటనే యమధర్మరాజు దక్షిణ దిక్కుకు బయలుదేరి వెళ్ళాడు.
తన భర్త యొక్క దేహాన్ని పొదల మాటున భద్రపరచి యమధర్మరాజును అనుసరించింది. కొంత దూరం వెళ్ళిన తరువాత యమధర్మరాజు, సావిత్రి, ఎందుకు నా వెంట వస్తున్నావు అని అడగగా, ఓ యమధర్మరాజా, భర్త వెళ్ళిన మార్గంలో వెళ్ళడం భార్య యొక్క ధర్మం కాబట్టి నేను నా భర్తను అనుసరిస్తున్నాను, నా భర్త వెంటనే వస్తున్నాను అన్నది. మరియు నీ దయ నా యొక్క ప్రాతిపత్యం వలన నేను రాలేని చోటు అంటూ లేదు. మార్గములలో ధర్మ మార్గమే ప్రధానమైనది. ధర్మమునకు ఆధారం సజ్జనులు. మీ వంటి సజ్జనుల యొక్క దర్శనం వలన పరమ సుఖములు పొందక నేను సాధారణ మనిషి వలె ఎలా వెనకకు వెళ్ళాలి అని ఆమె ఆ యొక్క యమధర్మరాజును అనుసరించింది. ఆమె మాటలకు ఆశ్చర్యపోయినటువంటి యమధర్మరాజు, నీ మాటలను మెచ్చాను, నీ భర్త యొక్క ప్రాణములు తప్ప ఏదైనా వరం కోరుకో అన్నాడు. అందుకు ఆమె తన మామగారికి చూపును ప్రసాదించండి అని వేడుకున్నది. తిరిగి సావిత్రి యమధర్మరాజును అనుసరించసాగింది. వెనక్కి వెళ్ళమని యమధర్మరాజు మరీ మరీ కోరినప్పటికీ, ఓ యమధర్మరాజా, మనస్సు, వాక్కు, కర్మలతో ఎవరికీ కీడు తలపెట్టకుండుట, దీనుల ఎడల కరుణ కలిగి ఉండుట, దానధర్మములు చేయుట, ఆశ్రయం పొందిన వారిని ఆదరించుట, ఇవన్నీ కూడా ఆర్యధర్మములని మీకు తెలియనిది కాదు. నీవు ధర్మదేవతవు, నీకు తెలియని ధర్మమంటూ ఏదీ లేదు. అందరి ఎడల సమబుద్ధితో ఉంటావు నీవు, కనుక నిన్ను సమవర్తి అని పిలుస్తారు. మీరు కరుణా కటాక్షుడవు అని ఈ విధంగా యమధర్మరాజు గురించి వివరిస్తూ ఉండగా, అందుకు యమధర్మరాజు, అమృతముల వంటి నీ యొక్క మాటలు నా మనసును ఆకట్టుకున్నవి. నీ భర్త ప్రాణములు మినహా ఏదైనా ఇంకొక వరం కోరుకోమని అన్నాడు యమధర్మరాజు. అందుకు సావిత్రి, ఓ యమధర్మరాజా, నా తండ్రి అశ్వపతికి పుత్ర సంతానం లేదు, ఆయనకు పుత్ర సంతానాన్ని ప్రసాదించండి అని వేడుకున్నది. అందుకు యమధర్మరాజు, ఇచ్చాను, నీ యొక్క తండ్రికి పుత్ర సంతానము ఇచ్చాను, ఇక వెళ్ళవలసినది అని అన్నాడు. అందుకు సావిత్రి, భర్త సేవయే పరమార్థమని, నా మనస్సు నా భర్త పాదసేవలో నిమగ్నమై ఉన్నదని, తన ధర్మమును ఆచరించేవారు అరుదుగా ఉంటారని, వారి ధర్మనిష్టతోనే సూర్యచంద్రులు క్రమం తప్పకుండా సంచరిస్తున్నాయని, ఎవరితోనైనా 7 మాటలు మాట్లాడితే వారు బంధువులుగా పరిగణిస్తారని, నేను మీతో ఎన్నో మాటలు మాట్లాడాను కాబట్టి ఇప్పుడు నేను మీ బంధువునైనానని, కనుక నా కోర్కెను మన్నించుట మీ వంటి వారికి సముచితమని వేడుకున్నది. మరొక వరము ఇస్తాను కోరుకోమని చెప్పగా అందుకు సావిత్రి పుత్ర సంతానాన్ని ప్రసాదించవలసినది అని వేడుకున్నది. ధర్మరాజు సరేనని అనుగ్రహించాడు సావిత్రికి. వెంటనే యమధర్మరాజు వెళ్తూ ఉండగా ఇక వెళ్ళమని చెప్పనగా, రాజా యమధర్మరాజా, పుత్ర సంతానము మీరు నాకు ప్రసాదించారు, భర్త లేని పుత్రులు సాధ్యమా? కాబట్టి ఈ యొక్క లోకంలో భర్త లేని భార్య పుత్ర సంతానాన్ని పొందడము అనేది ఏ విధంగా న్యాయబద్ధమైనది విచారించండి. దయవుంచి నా యొక్క భర్త యొక్క ప్రాణాలను ఇవ్వవలసినది అని మరీ మరీ ప్రార్థించగా సత్యవంతుని, సావిత్రి యొక్క భర్త అయిన సత్యవంతుని సజీవునిగా చేశాడు యమధర్మరాజు. సావిత్రితో, సావిత్రి, నీ భర్త 400 సంవత్సరాలు జీవిస్తాడని, నీకు 100 కుమారులు కలుగుతారని, నీ కీర్తి చిరస్థాయిగా ఉంటుందని చెప్పగా సావిత్రి తిరిగి తన భర్త యొక్క మృతదేహాని వద్దకు చేరగా సత్యవంతుడు లేచి, ఇంతసేపు నిద్రపోయాను, ఎందుకు లేపలేదు అని అన్నాడు. కానీ నన్ను పట్టి లాగినట్లుగా ఉన్నది, అది కల కాదు కదా అనగా సావిత్రి, ఓ నాథ, ఇప్పటికే చాలా ప్రొద్దుపోయినది, మీ తల్లిదండ్రులు నీకోసం ఎదురు చూస్తూ ఉంటారు, వెంటనే ఆశ్రమానికి వెళ్ళాలి అని ఇద్దరూ కలిసి ఆశ్రమానికి వెళ్ళారు. మామకు ఆశ్రమానికి వెళ్ళిన తక్షణమే మామకు చూపు వచ్చింది. శత్రురాజులు క్షీణించి ఆ రాజు యొక్క రాజ్యం తిరిగి లభించినది. సావిత్రి తన భర్త అత్తమామలతో కలిసి సుఖశాంతమైనటువంటి జీవితాన్ని సాగించింది. ఆమె ప్రాతిపత్యం విశ్వవ్యాప్తమైనది. జై సద్గురు.